శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వృషభ రాశి యొక్క ఫలితాలు. ఈ వృషభ రాశి వారికి ఈ నెల చాలా చాలా అనుకూలంగా ఉంది. ఈ నెల ప్రారంభంలో కొద్దిపాటి హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ చివరికి విజయం మీ సొంతమే. అనేక రకాల శుభవార్తలు, శుభ ఫలితాలు కెరీర్ దృష్ట్యా పొందబోతున్నారని చెప్పాలి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం చాలా మెరుగ్గా కనబడుతోంది. ఊహించలేని విధంగా ఆర్థిక పురోభివృద్ధి రాబోతోందనే చెప్పాలి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం రాబోతోంది. మీ అభిరుచికి తగ్గినట్టుగా ప్రతి ఒక్క ఆపర్చునిటీని మీరు అనుకూలంగా మార్చుకుంటారు. ఉన్నత అధికారుల దృష్టిలో పడి పదోన్నతులను సాధిస్తారు. పెద్దల యొక్క ఆశీర్వాదం వల్ల వృషభ రాశి వారికి చాలా చాలా అనుకూలంగా ఉందనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే విద్యార్థుల గురించి కేతువు ఐదవ ఇంట్లో ఉండటం వల్ల చదువులో కొద్దిపాటి వెనకంజ వేసిన చివరికి ఫలితం అనేది శుభవార్తలుగానే ఉండబోతున్నాయి. మొదటి ఇంట్లో గురుగ్రహం ఉండడం బట్టి కొంచెం అశ్రద్ధ చూపకుండా మీరు కొంచెం జ్ఞానం పెంచుకునేందుకు ఉత్సాహంగా కనపరుస్తారు. కుటుంబ విషయానికి వస్తే చాలా చాలా అనుకూలంగా ఉంది. బుధుడు రెండవ ఇంట్లో ఉన్నందువలన, నాలుగవ ఇంట్లో శుక్రుడు ఉన్నందువలన ఇంట్లో ఆనందకరమైన శుభ కార్యాలు చేపట్టబోతున్నారని చెప్పాలి. కుటుంబంలో శుభవార్తలు వినేందుకు ఈ నెల చాలా చాలా గొప్పదైన మాసంగా చెప్పవచ్చు. కుటుంబ వ్యక్తుల మధ్య ప్రేమానుబంధం మెరుగుపడి ఇంట్లో కొత్త విషయాల గురించి చర్చలు, కొత్త వాహన కొనుగోళ్లు, కొత్త ఆస్తి కొనుగోళ్లు, యోగాలు రాణించబోతున్నాయనే చెప్పాలి. ముఖ్యంగా ప్రేమికుల విషయానికి వస్తే మీ ప్రేమ ఫలించబోతోందనే అర్థం. మీ ప్రేమ విషయం ఇంట్లో చెప్పినట్లయితే దానికి తగ్గిన విధంగా కుటుంబాలు ఆనంద వాతావరణం నెలకొని పెళ్లిళ్ల వరకు దారి తీసే అవకాశం చాలా చాలా అనుకూలంగా కనిపిస్తోంది. ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఆర్థిక విషయానికి వస్తే డే బై డే చాలా మెరుగుపడుతుంది. మూడో ఇంట్లో సూర్యుడు ప్రభుత్వ రంగం పరంగా మీకు అధిక లాభాలను తెచ్చిపెట్టేందుకు రెడీగా ఉన్నారు. పదకొండవ ఇంట్లో రాహు ఉన్నందువలన ఆదాయాన్ని పెంపొంచేందుకు అనేక మార్గాలను మీకు అందిపుచ్చుకోబోతున్నారనే చెప్పాలి. పన్నెండవ ఇంట్లో ఉన్న శని తిరోగమన వల్ల అధికమైన ఖర్చులు తగ్గుముఖం పట్టే అవకాశం మెండుగా ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే చాలా చాలా అనుకూలంగా ఉంది. ఈ రాశికి అధిపతుడు శుక్రుడు కాబట్టి నాలుగో ఇంట్లో ఉన్నందువలన శని దృష్టి ప్రభావం చేత మొదట్లో ఈ నెల మొదటి మాసంలో కొద్దిపాటి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ ఆఖరి విజయం మీ సొంతమవుతుంది. దీనికి మీరు చేసుకోవలసిన పరిహారాలు ఏమిటంటే, ప్రతి శుక్రవారం అమ్మవారికి ఉసిరిక దీపాలు పెట్టడం లేదా అష్టోత్తరం చదువుకోవడం, ప్రతి శుక్రవారం త్రిసంధ్యల్లో మహాలక్ష్మి అష్టకం చదవడం బట్టి మీకు చాలా మెరుగైన ఫలితాలు రాబోతున్నాయనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మంగళవారం రోజు నిమ్మకాయల దండతో, నిమ్మకాయల దీపాలతో దుర్గాదేవిని పూజించినట్లయితే మీ జాతకరీత్యా ఉండే దోషాలు పోయి అనుకూల వాతావరణం ఏర్పడి ఆర్థికమైన పురోగతి సాధించబోతున్నారనే చెప్పాలి. ధన్యవాదములు.